అసలు అనవసరంగా ఆ ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇచ్చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధి వచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజా మత్తులో ఏదైనా మేము విర్రవీగుతాం అనే ప్రతి ఒక్కరికి పోలీసు వారు చెప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మత్తని, గంజాయిలో మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రులు చేయని వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళు వాళ్ళని మంచి దారిలోకి పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళకి వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి, ఎవరో మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.